దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన దేవ, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ఓ రోజంట ఒక వ్యక్తి అడవిలో సంచరిస్తూ ఉన్నాడంట. సంచరిస్తూ ఉంటే అక్కడి నుంచి ఆ అడవిలోంచి కొంతమంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉన్నారంట. ఆ వ్యక్తి, సంచరిస్తున్న వ్యక్తి ఒక పెద్ద దొంగ అంటండి. అతను ఆ ప్రయాణం చేసే వ్యక్తుల దగ్గర ఉన్నటువంటి డబ్బు అంతా కూడా దోచుకొని వెళ్ళిపోయాడంట. అట్లా ఆయన ఎవరైతే అడవిలో సంచరిస్తున్న ప్రతి వ్యక్తి యొక్క డబ్బులు మరి ఆభరణాలన్నీ దొంగతనం చేయడం అలవాటుగా మార్చుకున్నాడంటండి. ఆ విధంగా ఆయన దొంగతనం చేస్తూ తన భార్య తన బిడ్డలను పోషించుకుంటూ బ్రతుకుతూ ఉన్నాడంట. ఓ రోజు పెళ్ళైనటువంటి జంట వాళ్ళు అడవిలోంచి ప్రయాణం చేసి వాళ్ళ ఊరికి చేరుకోవాలని ప్రయాణం చేస్తుంటే ఆ జంటని కూడా చంపి ఆ డబ్బు ఆ నగలంతా దోచుకొని వెళ్ళి తన భార్య తన బిడ్డలకి ఇచ్చాడంటండి. అలా ఆయన చేస్తూ ఉన్నాడు. దినదినం చేస్తూ ఉంటే ఓ రోజు అడవిలో ఒక శబ్దం వినబడుతుందంట. నీ పాపము ఎవరిది? ఈ పాపము నీ పాపము ఎవరు మొయ్యాల? నీ పాపము ఎలా పోతుంది అన్నటువంటి ఆ స్వరము ఆయనకు వినబడుతుందంట. నిజమే, నేను ఇంత పాపం చేస్తున్నా కదా, చంపుతున్నాను, దొంగతనం చేస్తున్నాను, ఇట్లా నా పాపం ఎలా పోవాలా? సరే, నేను ఇంటికి వెళ్ళి నా పాపంలో కొంత నా భార్య నా బిడ్డలకు అడుగుతానని అనుకున్నాడంట. ఇంటికి వెళ్ళి భార్యతో అన్నాడంట, నేను చాలా పాపాలు చేశాను కదా, దొంగతనం చేశాను, హత్యలు చేశాను కదా, కొంత నువ్వు నా దాంట్లోకి వెళ్ళి తీసుకుంటావా అంటే భార్య అన్నదంట, అమ్మో నేను తీసుకొని నీ పాపమును నీ శాపాన్ని, నీ పాపం వల్ల శాపం వస్తుంది కాబట్టి ఈ పాప శాపం నాకొద్దు అని అనిందంట. బిడ్డల దగ్గరకు పోయి అడిగినప్పుడు బిడ్డలు అన్నారంట, డాడీ మేము పాప శాపాన్ని మోసే అంత శక్తి మాకు లేదు డాడీ. అయినను తండ్రి అనుకున్నాడంట, అయ్యో బిడ్డల్ని అడగద్దు, బిడ్డలు మంచిగా ఉండాలనుకుంటారు కదండి తండ్రులు, ఊరికి అడుగుదామని అడిగాడంటండి. తర్వాత ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నాడంట, ఎట్లా మరి నా పాపము నా శాపం పోవాలంటే ఎలా అని ఆలోచిస్తూ మళ్ళీ తిరిగి ఆ అడవిలో వచ్చి కూర్చొని ఉన్నాడంట. కూర్చొని ఉన్నప్పుడు ఆ స్వరము మాట్లాడుతున్న స్వరమా మరోసారి మాట్లాడితే బాగుండు, నా పాపము నా శాపం ఎలా పోవాలో నాకు అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఉన్నాడంట.
వెంటనే ఆ స్వరం మాట్లాడడం ఆరంభించిందట. నీ పాప శాపాలు పోవాలంటే ఒకటే ఒక వ్యక్తి, ఆయననే నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారానే నీ పాప శాపాలు పోతుంది అని చెప్పిందంటండి. హల్లెలూయా. వెంటనే ఆ నజరేయుడైన క్రీస్తు ఎవరు అని చెప్పి అడిగిండంటండి. ఆ క్రీస్తు నీకోసం నా కోసము సిలువలో బలి, మన పాపాన్ని మన శాపాన్ని ఆయన సిలువ మీద మోసి మరణం నుండి తిరిగి లేసినటువంటి దైవము అని చెప్పినప్పుడు వెంటనే అక్కడనే పడి ఏడుస్తూ, మరి యేసు ప్రభువా నా పాపమును నా శాపాన్ని తొలగించు అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. వెంటనే దేవుని యొక్క వెలుగు అతనికి ప్రత్యక్షమై ఆ పాపము శాపం నుంచి ఆయన విడుదల పొందుకున్నట్లు పొందుకున్నాడండి. చూడండి, ఆదికాండంలో కూడా మూడో అధ్యాయంలో కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పాపం ద్వారా శాపం తెచ్చుకున్నారండి. ఆ శాపము పోవాలంటే మరి యేసుక్రీస్తు ద్వారా తప్ప మరి ఎవరి ద్వారా కాదండి. అందుకే ప్రభు అక్కడ మాట్లాడుతూ అంటాడు, నువ్వు నీ భార్య చెప్పిన మాటను విని నీవు తినవద్దన్న పండు తిన్నావు కాబట్టి నువ్వు కష్టపడి పనిచేయాలి, నీ యొక్క చెమట మరి భూమిని తడపాలి అని చెప్పి మాట్లాడుతూ, మరి స్త్రీతో కూడా మాట్లాడుతూ నువ్వు గర్భం ధరించి వే ధరించి వేదనతో నువ్వు పిల్లల్ని కంటూ కంటావు అని చెప్పి ప్రభుల వారు మరి మాట్లాడినట్టు చూస్తూ ఉన్నాం. నిజమే, ఆ స్త్రీ గర్భం ధరించినప్పుడే తెలుస్తుంది ఆ నొప్పి ఎలా ఉంటుంది, ఆ బాధ ఎలా ఉంటుంది. భయంకరమైనటువంటి ఆ పరిస్థితిలో మరి ఆ స్త్రీ ఉంటూ ఉందండి. ఆ పిల్లల్ని కనినప్పుడు బ్రతుకుతుండో చనిపోతుందో కూడా తెలియదండి. అలాంటి పరిస్థితి మరి స్త్రీకి వచ్చింది. ఎలా అంటే దేవుడు ఒక చెప్ దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవించనందు జీవించనందున. అందుకే మరి సర్పంతో నువ్వు మరి నువ్వు వాళ్ళను ప్రేరేపించావు కాబట్టి నువ్వు ప్రాకుతూ నువ్వు ప్రాకుతావు, మన్ను తింటావు అని చెప్పి అక్కడ ప్రభు మాట్లాడినట్టు చూస్తూ ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఏ పాపంతో నువ్వు ఏ శాపంతో ఉన్నావో, నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నావా? నా పాపం ఎలా పోవాలా, నా శాపం ఎలా పోవాలా, నేను అన్యురాలిని కదా, నేను అన్యుని కదా, నా పాప శాపం పోవాలి అంటే ఏం చేయాలా అని నువ్వు అనుకుంటూ ఉంటే మరి ఎవరైనా సరే, ఎందుకంటే మరి చూస్తే అపోస్తల కార్యము పది ముప్పై ఆరు వచనంలో చూస్తే యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నువ్వు ఎవరివైనా సరే నీ పాప శాపాన్ని తొలగించడానికి, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ ఒక శాప పాపాన్ని తొలగించడానికి యేసుక్రీస్తు మరి వచ్చి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. ఈడ కూడా పాప శాపం వచ్చింది. మరి ఈ పాపము శాపాన్ని వదిలించాలంటే, ఈ పాపం శాపం పోవాలంటే యేసుక్రీస్తు రావాల్సి వచ్చింది భూప్రపంచానికి. యేసుక్రీస్తు ద్వారానే మన శాపము మన పాపము పోయిందండి. లేకపోతే ఆ పాపముతో ఆ శాపంతో మనం నరక యాతన పడేటటువంటి వరంగా ఉండేవారం అండి. కానీ యేసుక్రీస్తు మన శాపాన్ని పాపాన్ని తొలగించి ఆయనకు మాత్రమే మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.